రాత్రి మంచిగా నిద్రపోయా. పొద్దున్న లేచేసరికి బయట వ్యూ చూడండి ఎంత బాగుండిందో అసలు. ఫైనల్గా మేము pondicherry చేరుకునేసరికి 9 అయింది. మా ఫ్రెండ్స్ 5:30 కల్లా వచ్చేసారంట. వాళ్ళు సన్ రైజ్ చూసుకొని స్కూటీస్ తీసుకొని రూమ్స్ కూడా బుక్ చేసేసారు. మా ఫ్రెండ్స్ ముగ్గురులో ఒకరికి స్కూటీ వచ్చు కానీ నడపదనమాట. సో అందుకని చెప్పేసి మిగతా ఇద్దరు మమ్మల్ని పిక్ చేసుకోవడానికి వచ్చారు. ఇంకో స్కూటీ రెంట్కి ఇచ్చే వాళ్ళ దగ్గరే ఉంది. సో అది తీసుకోవడానికి మేము ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం ఇక్కడ నుంచి. ఇంకా మాకు ఒక్కొక్క స్కూటీ ఒక్కో ప్రైస్ పడింది పర్ డేకి. ఒకటేమో పర్ డేకి 600, ఒకటేమో 500, ఒకటేమో 400. స్కూటీస్ తీసుకున్నాక వీడియోస్ తీసుకోవడం మర్చిపోవద్దు. లైక్ ఏదైనా స్క్రాచెస్ అట్లా ఏమన్నా ఉంటే మనకు సేఫ్టీ సైడ్కి ఉంటుంది అనమాట. మళ్ళీ ఏదైనా వాళ్ళు మన వల్లే పడ్డాయని ఎక్స్ట్రా అమౌంట్ అడగకుండా ఉంటారు. సో మేము ఫైనల్గా స్కూటీస్ తీసేసుకొని రూమ్స్ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడే మేము తీసుకున్న రూమ్స్ మేము గ్రౌండ్ ఫ్లోర్లోనే తీసేసుకున్నాం. మాకు 2 రూమ్స్కి 1.5 డేకి 4200 పడింది. ఏసీ రూమ్సే, చాలా నీట్గా పెట్టారు రూమ్స్ మాత్రం. ఇది ఇంటినే అట్లా కన్వర్ట్ చేశారు. రూమ్స్ ఏమో చాలా బాగున్నాయి. మీరు సైడ్న అదంతా కిచెన్ సైడ్ అదంతా ఇగ్నోర్ చేయండి. రూమ్స్ ఏమో చాలా నీట్గా ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. చెప్పాను కదా స్కూటీ వస్తుంది కానీ నడపదని చెప్పేసి. తినే అనమాట శృతి మీకు హాయ్ చెప్తుంది.